స్వామి సువర్ణభూమి శబరిమల మహాపాదయాత్ర మరి హైదరాబాద్ నుండి బయలుదేరి ఈ రోజు ఇరవై తొమ్మిదో రోజు పూర్తి చేసుకోబోతున్నాం. మరి ఉదయమే పరమతి గ్రామం నుండి బయలుదేరినటువంటి మహాపాదయాత్ర మార్గ మధ్యంలో కావేరీ నది దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ఎంత తుఫానున్నా ఏదున్నా మా సాములు లెక్క చేయకుండా మరి పరుగు పరుగున ఈరోజు మనుమంగళం అనేటటువంటి గ్రామానికి చేరుకొని అక్కడ మరి స్వామివారికి ఇష్టమైనటువంటి పడిపూజ, అభిషేకాలు, భిక్షా కార్యక్రమం. మరి ఈరోజు తిర్జన్కోడ్ భాస్కర్ స్వామి మన ఆంధ్రప్రదేశ్ ఖమ్మం, తెలంగాణ ఖమ్మంలో ఉన్నటువంటి వారు ఇక్కడ సెటిల్ అయినరు. వారి పూజ ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటారు. మరి ఏదైతే హైదరాబాద్ నుండి బయలుదేరిన తర్వాత నాలుగు పూజలు ఉంటాయో అందులో ఈరోజు ఒక పూజ మరి ప్రత్యేకమైనటువంటి పూజ, ప్రతిరోజు జరుపుకునే దానికంటే ప్రత్యేకంగా ఉంటది. మరి అందులో భాగంగా ఈరోజు మరి ప్రతిరోజు ఉదయం మా స్వాములందరికీ మరి బ్లాక్ టీ, అమృత పానీయం, అదేవిధంగా ఇది చూస్తున్నారు కదా మరి ఆ అంబలి సేవ. ఈ అంబలి సేవ ప్రత్యేకత మరి స్వాములు రోడ్డు మీద నడుస్తుంటే బొక్కులకు బొక్కలకు ఇబ్బంది కాకుండా మరి ఎముల ఎముకలకు ఇబ్బంది కాకుండా ఈ అంబలి సేవ గత పదకొండు సంవత్సరాల నుండి తాగిపోయడం జరుగుతుంది. మరి ఈ రోజు కూడా తుఫాన్, తమిళనాడు రాష్ట్రంలో తుఫాన్ భారీగా ఉన్నప్పటికీ కూడా మా స్వాములు దాన్ని లెక్క చేయకుండా మరి ఎప్పుడెప్పుడు శబరిమలకు పోవాలనేటువంటి దాంట్లో ఉన్నారు. ఈ రోజు రాత్రి కరూర్ పట్టణంకు చేరబోతున్నాం. స్వామియే స్వామియే.